వర్గం ఎలక్షన్స్ కి సన్నద్ధం అవుతా ఉన్నాం రెండు వేల పంతొమ్మిది గెలిపి గెలిచిన నుండి కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అనేక పథకాలు అనేక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నవరత్నాల గ్రూప్లోనేమో నవరత్నాల్లో చెప్పినవి కాకుండా చెప్పలేనివి ప్రోగ్రామ్స్ని కూడా ప్రజలకి అందించడంలోనేమో ద బెస్ట్ గవర్నెన్స్ చూపించింది జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా మనం ఈ ఈరోజు ఎంత క్లూజివ్ పాలిటిక్స్ చేసి ఎన్ని పార్టీలతో పార్టీలతోయుక్త అయ్యి మా మీద పోటీ చేయడానికి వస్తా ఉన్నారంటే అదే నిదర్శనం సింగిల్ గా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనలేము అని చెప్పేసి అక్కడే అంటే అంత శక్తిగా ఎదిగారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో పేదల్ని ఆకట్టుకున్నారు పేదలకు ఒక అండగా నిల్చున్నారు ఒక బ్యాక్ బోన్ గా ఉన్నారన్నమాట ఈరోజు ఆయువు పోసిన తైవంతో పోలిస్తామన్నారన్నమాట అనేక మంది ప్రాణదాత అయ్యారు యాభై సంవత్సరాల్లోనే యాక్సిడెంట్లతో పోతారు అని చెప్పి అనుకునే వాళ్ళని బతికించేస్తామన్నారు లైఫ్ లాంగ్ డ్యూటీని పెంచారన్నమాట అరవై సంవత్సరాలు వయసులోనే చనిపోతారని చెప్పేసి మన నొలక మేసి వస్తే వారిని కార్పొరేట్ హాస్పిటల్స్ లోని దీటుగా పాతిక లక్షలు సీఎం అది ఆరోగ్యశ్రీ ఇన్సిడెన్స్ రూపైనా సరే చూపించి వాళ్ళ లైఫ్ నేమో ఒక ఎనభై సంవత్సరాలకి ఎదిగిస్తా ఉన్నారు అన్నమాట అంటే ఒక ఇంటికి ఒక వెలుగుని నింపుతా ఉన్నారు దీపం మారిపోతుంది నా భర్త చనిపోతారు అనుకునే దశలోనేమో వారిని బతికిస్తే తెలుస్తా ఉంది అందుకే దేవుడు రూపే దేవుడు మాదిరిగా కొలుస్తా ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో భాగంగానే ఈరోజు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో పద్నాలుగు చెక్కుల్ని తీసుకుని వచ్చాం పన్నెండు లక్షల రూపాయలు పాపం ఆరోగ్యశ్రీలో ఉండే కాంపనెంట్స్కి అసలు యాక్చువల్ చెప్పాలంటే సీఎం రిలీఫ్ అందించలేము ఎందుకంటే అది ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి కానీ స్పెషల్గా సీఎం గారితో మాట్లాడటం జరిగింది ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లోని లేని హాస్పిటల్లోనేమో భయం చెంది జాయిన్ అయ్యి డబ్బులు వెచ్చించుకున్నారు అందుకోసం మేము ఇవ్వాలి అని చెప్పేసి చెప్పిన పిదప మాకేమో ఈ చెక్కులన్నీ అన్నీ కూడా అందించడం జరిగింది మొన్న కూడా ఒక ఐదు లక్షల చెక్కులు తీసుకొని వచ్చాను అందరూ అంటారు వైఎస్ఆర్సిపి వాళ్ళకే చూసుకుంటా ఉంది ప్రభుత్వం అని చెప్పేసి ఒక నిదర్శనం గరుడు కట్టిన తెలుగుదేశం నాయకుడు వాళ్ళ ఇంట్లో అలర్ట్ చనిపోతే అతను సుమారు ముప్పై సంవత్సరాల నుండి తెలుగుదేశంలో ప్రెసిడెంట్గా అన్నాడు ఒక వార్డుకి అలాంటి గరుడు కట్టిన తెలుగుదేశం నాయకుడు అలర్ట్ చనిపోతే మేము ఆ ఇంటికి వెళ్ళి రెండు లక్షల అరవై వేలు చిట్న ఇచ్చాము అతను ఆరు అతను వైద్య రీతిగా ఖర్చు పెట్టిన డబ్బులు తీసుకుని వెళ్ళి ఆరు రెండు లక్ష అరవై వేలు ముప్పై ఐదవ వాడు ఇది జగన్మోహన్ రెడ్డి గారు అంత మతం చూడడం కులం చూడడం పార్టీని చూడడం పేదరికాన్ని చూస్తాం ఇంట్లో ఉండే కష్టాన్ని చూస్తాం అలాంటి ప్రభుత్వం